ఈ సంవత్సరం ఉగాది నుంచి మేషరాశికి, మీనరాశికి, కుంభరాశికి ఏలిన నాటి శని ప్రారంభం కానుంది. అలాగే సింహరాశి వారికి అష్టమ శని, ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభం కానుంది. శని దోషం ఉన్నంత మాత్రాన భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏలిన నాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ ఉన్నటువంటి రాశి వాళ్ళు ప్రతి మాసంలోనూ వచ్చేటువంటి బహుళ ఏకాదశి, అలాగే మాస శివరాత్రి, ఈ రెండు కూడా గుర్తుపెట్టుకుని ప్రతి మాసంలో వచ్చేటువంటి బహుళ ఏకాదశికి అలాగే మాస శివరాత్రికి ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకోవటం, అలాగే ప్రతి శనివారము కూడా శని ప్రదోషము అంటారు. శనివారం నాడు సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత శని ప్రదోషం అంటారు. ఆ శని ప్రదోష సమయంలో దశరథకృత శని స్తోత్రం, దశరథకృత శని స్తోత్రం అని ఉంటుంది. ఆ స్తోత్రాన్ని చదువుకోవటం, అలాగే శని త్రయోదశి వచ్చినప్పుడల్లా శనికి సంబంధించి అలాగే మృత్యుంజయానికి సంబంధించి హోమం చేసుకోండి. శనికి మృత్యుంజయానికి హోమం చేసుకుని శనికి తిలతైలాభిషేకం అంటే నువ్వుల నూనెతో, నువ్వుల నూనె ప్రత్యేకించి మీరు ఆడించుకున్న గానుగలో లేదంటే ఏదైనా మంచి బ్రాండ్తో ఉన్నటువంటి నువ్వుల నూనె తీసుకువెళ్ళి శుభ్రంగా శనికి నవగ్రహాలు ఉన్న చోట శనిదేవుడికి అభిషేకం చేసి శుభ్రంగా మళ్ళీ స్నానం చేయించేసి పాలతోనూ నీళ్లతోనూ చక్కగా నువ్వుల పువ్వులతో, అంటే నువ్వుల వృక్షం ఉంటే దానికి పువ్వులు ఉంటాయి నీలం రంగులో, లేదంటే నువ్వులతో చక్కగా అర్చన చేసుకుని ఒక కొబ్బరికాయ కొట్టి శని త్రయోదశి నాడు ఆయనకి ప్రీతికరంగా బెల్లము అలాగే నువ్వుల ఉండలు, చిమ్నీ అంటాం, అది నైవేద్యం పెట్టినట్లయితే శని యొక్క బాధలు ఉండవు. అలాగే పరమేశ్వరుడి యొక్క వరం చేత ఎవరైతే ఈ యొక్క పరిహారాలన్నీ కూడా చేస్తారో వారికి తప్పకుండా శని నుంచి విముక్తి కలుగుతుంది, ఇబ్బందులు కలగవు అనేటువంటిది ఆ పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ.